Welcome to Sharada' Corner. నిన్నటి వరకు బతుకమ్మ పాటలను ఎంతో అందరూ నన్ను చాలా అభిమానంతో ఆదరించారు, సపోర్ట్ చేశారు, చూశారు. మరి అదే స్ఫూర్తితో ఈ రోజు నుండి ప్రారంభమయ్యే దుర్గా నవరాత్రులకు దుర్గాదేవి హారతులను పాడదామని అనుకుంటున్నాను. వీటిని కూడా ఆదరిస్తారని విశ్వాసంతో ఉన్నాను. ఈరోజు మరి దుర్గాదేవి హారతిని అంటే దుర్గాదేవిని స్వాగతిస్తూ ఒక మంచి నవరాత్రి పాట పాడుకుందాము. స్వాగతమమ్మా జననీ స్వాగతమమ్మా, స్వాగతమమ్మా జననీ స్వాగతమమ్మా. శరణంటూ నిన్ను వేడితిమమ్మా, శరణంటూ నిన్ను వేడితిమమ్మా. శక్తి స్వరూపిణి నవదుర్గావై నవరాత్రి వేడుకకు కదలి రావమ్మా. శక్తి స్వరూపిణి నవదుర్గావై నవరాత్రి వేడుకకు కదలి రావమ్మా. స్వాగతమమ్మా జననీ స్వాగతమమ్మా. హిమపుత్రి శైలపుత్రి త్రిపుర సుందరి వేద స్వరూపిణి శ్రీ గాయత్రి శ్రీచక్రవాసిని లలితాంబికా జ్ఞానప్రదాయిని సరస్వతి. స్వాగతమమ్మా జననీ స్వాగతమమ్మా, శరణంటూ నిన్ను వేడితిమమ్మా. శక్తి స్వరూపిణివి నవదుర్గావై నవరాత్రి వేడుకకు కదలి రావమ్మా. అన్నపూర్ణేశ్వరి శ్రీ మహాలక్ష్మి సద్గతి ప్రదాయిని శ్రీ దుర్గమ్మ మహిషాసురమర్దని రాజేశ్వరి మము కరుణించు చల్లగా దీవించుమా. స్వాగతమమ్మా జననీ స్వాగతమమ్మా, శరణంటూ నిన్ను వేడితిమమ్మా. శక్తి స్వరూపిణి నవదుర్గవై నవరాత్రి వేడుకకు కదలి రావమ్మా.